నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
ఇప్పుడు రన్నింగ్ nose కాకుండా మనకి బ్లడ్తో అంటే ముక్కులోంచి బ్లడ్ రావడం ఇట్లాంటి సమస్యలు ఉంటాయి కదా.
హ్మ్.
సడన్ గా ఎందుకు వస్తుందో కూడా అర్థం కాకుండా ఒక్కొక్కసారి చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కూడా వస్తుంటది ఇట్లాంటి సమస్య.
హ్మ్. హ్మ్.
అసలు ఇది దేనికి వస్తుంది అంటారు?
హ్మ్.
ఇంకొకటి, ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఉల్లిపాయ అంటే ఆనియన్ తీసుకొని స్మెల్ చూస్తే తగ్గిపోతుంది అంటారు కదా, అది నిజమే అంటారా?
హ్మ్. దీన్ని ఎపిస్టాక్సిస్ అంటామండి. ముక్కులోంచి బ్లడ్ రావడం అన్నదాన్ని.
ఓకే.
జనరల్‌గా ఇక్కడ ఏంటంటే మన ముక్కులో చాలా బ్లడ్ వెసెల్స్ ఉంటాయి. లిటిల్స్ ఏరియా అంటాం అది. అది ఎప్పుడైతే ఇరిటేట్ అవుతుందో అక్కడి నుంచి బ్లడ్ ఈజీగా వచ్చేస్తుంది. ఈ పిల్లలు ఏం చేస్తారంటే ముక్కులో వేలు పెట్టుకోవడం, లేకపోతే ముక్కుని రిపీటెడ్‌గా గట్టిగా రబ్ చేయడము, లేకపోతే పడుకున్నప్పుడు దిండు మీద ఇట్లా మొహం పెట్టి ఇలా రుద్దడము చేస్తుంటారు పిల్లలు జనరల్‌గా.
ఓకే.
అప్పుడు బ్లీడ్ స్టార్ట్ అయిపోతుంది. చాలా సింపుల్‌గా వచ్చేస్తుంది బ్లీడింగ్ అన్నది.
ఓకే.
ఆ బ్లీడ్ వచ్చింది.
అంటే పెద్ద రీజన్స్ అవసరం లేదు.
ఇది basic causes.
Basic. Okay.
Basic in general 60 to 70% of the చిల్డ్రన్‌లో వచ్చే ప్రాబ్లమ్ వచ్చే కాజ్ ఇదన్నమాట.
వచ్చే. ఓకే.
అది మళ్ళీ బ్లడ్ క్లాట్ అయిపోతుంటుంది. ఆ స్పైక్స్ చాలా షార్ప్‌గా ఉంటాయి అవి. ఆ క్లాట్ అయిన బ్లడ్.
ఓకే.
దాన్ని తీయడానికి ట్రై చేసినప్పుడు మళ్ళీ దాన్ని ప్రెస్ చేసినప్పుడు మళ్ళీ గుచ్చుకుంటాయి. మళ్ళీ వస్తుంటాయి. సో, ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత 2, 3 డేస్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ అది లోపల కొంచెం మెల్లిగా బ్లీడ్ అయ్యి అది కొంచెం రాగానే వీడు మళ్ళీ రబ్ చేస్తాడు. మళ్ళీ ఒక 10, 15 డేస్‌కి మళ్ళీ వస్తుంది.
ఓకే.
సో, అది one of the main causes ఇక్కడ ఎపిస్టాక్సిస్‌లో.
ఓకే. ఇంకా వేరే రీజన్స్ ఏముండొచ్చు అంటారు?
ఇంకా మిగతా రీజన్స్ ముక్కులోంచి బ్లడ్ రావడానికి ఒకటి మనకి బ్లడ్ జనరల్‌గా దాని స్వతహాగా దానిదేంటంటే బయటకు వచ్చినప్పుడు బ్లడ్ వెసల్‌లోంచి అది క్లాట్ అయిపోతది. సో, ఇంకొంతమందిలో క్లాట్ కాదు బ్లడ్.
ఓకే.
సో, వాళ్ళలో ఏంటంటే ఈ బ్లీడింగ్ డిసార్డర్స్ అంటాం వాటిని. వాళ్ళలో ముక్కులోంచి బ్లడ్ రిపీటెడ్‌గా రావడం అది కనపడుతూ ఉంటుంది మనకి కొంతమంది పిల్లల్లో. కానీ చాలా రేర్ కాజెస్ అవి.
ఓకే.
జనరల్‌గా మనకి ఇంజురీ వల్ల వచ్చే ఎపిస్టాక్సిస్ జనరల్‌గా చూస్తూ ఉంటాం. కోల్డ్ వల్ల కూడా రావచ్చు. కోల్డ్ ఉన్నప్పుడు కూడా మనకి బ్లీడ్ కనపడుతూ ఉంటుంది ముక్కులో ఒక్కొక్కసారి.
ఓకే. ఇప్పుడు అంటే కొంతమంది ఆనియన్ స్మెల్ చూస్తే తగ్గిపోతుంది, బ్లడ్ స్టాప్ అవుతది అంటారు కదా, అంటే అది ఎంతవరకు నిజం అంటారు?
హ్మ్. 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 ఆనియన్ నాకు తెలిసినంత వరకు స్టాప్ చేయలేదండి.
ఓకే.
మేబీ మనకేంటంటే జనరల్‌గా మన మైండ్ ఏదో మనం ఇది చేస్తే తగ్గుతుంది అన్నప్పుడు బాడీ ఆ విధంగా రియాక్ట్ అవుతుంది. మనం ఆనియన్ స్మెల్ చూపించడానికి కూర్చోబెట్టినప్పుడు రిలాక్స్‌డ్‌గా కూర్చుంటాడు.
ఓకే.
తల వెనకాలకు పెడతాడు. అప్పుడు ముక్కు గాలి పీల్పిస్తారు. అలా చేసి ఆ పొజిషన్‌లో ఏంటంటే జనరల్‌గా మనం ఒక కొంచెం టైమ్ ఇస్తాం దానికి బాడీకి రియాక్ట్ అవ్వడానికి. ఆ టైంలో బ్లడ్ క్లాట్ అయిపోతుంది ఇన్ జనరల్. మన ముక్కుని టచ్ చేయకుండా ఓన్లీ గాలి పీలిస్తే. సో, మనం ఆనియన్ చేసిందేమో అనుకోవచ్చు.
ఓకే.
బట్ <chuckles> ఆనియన్ వల్లయితే కాదు. కాదు.
ఆనియన్ వల్ల అయితే ఎలాంటి యూజ్ ఉండదు, అదొక మిత్ మాత్రమే.
కాదు. అంతే. హ్మ్.
ఓకే. ఇప్పుడు దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? ఇప్పుడు రెగ్యులర్ గా వస్తుంది, ఎప్పుడో ఒకసారి కాకుండా వచ్చింది అంటే జస్ట్ ఇన్ఫెక్షన్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పిల్లలకి రెగ్యులర్ గా వస్తుంది frequent గా అని అంటే దానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు?
జనరల్‌గా ఫస్ట్ ఎయిడ్ అండి మన ముక్కు బ్లీడ్ అయిపోతుంటుంది ఫాస్ట్‌గా. ఏం చేయాలంటే కొంచెం తల ఈ పొజిషన్‌లో పెట్టి ముక్కు ప్రెస్ చేసి పట్టుకోవాలి.
ప్రెస్ చేయగానే ఒక 1 or 2 మినిట్స్లో క్లాట్ అయిపోతుంది. అది క్లాట్ అయిపోయి బ్లీడ్ అయిపోతుంది. సో ఆ స్కాబ్స్ అన్ని ఫామ్ అయిపోతాయి గట్టిగా. అది అలా ఉంచేసేయాలి.
ఓకే.
నోటితో గాలి పీల్చుకుంటూ ఉంటాడు. సో ముక్కులో ఏం చేయాలంటే మనం సెలైన్ డ్రాప్స్ వేసుకోవాలి. సెలైన్ డ్రాప్స్, నేసల్ డ్రాప్స్ దొరుకుతుంటాయి అవి. 3 3 డ్రాప్స్ అందులో ఇందులో అట్లా వేసుకుంటే ముక్కు కొంచెం క్లీన్ అయిపోతుంది అది. సో జనరల్ అది బేసిక్ ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇంట్లో.
ఓకే.
తర్వాత మళ్ళీ ఆ ముక్కును టచ్ చేయకుండా, ముక్కు రబ్ చేయకుండా, ముక్కులో వేలు పెట్టి తిప్పడము చేయకుండా పిల్లవాడికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. పడుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా పడుకోబెడితే జనరల్గా 2-3 డేస్లో హీల్ అయిపోతుంది అది. మళ్ళీ రిపీటెడ్ బ్లీడింగ్ కాదు.
ఓకే.
ముక్కు ఎప్పుడు వెట్టగా ఉంచేటట్టు చూసుకోవాలి. ఆ డ్రాప్స్ వేయడం అది ఇలాంటి పిల్లల్లో సెలైన్ డ్రాప్స్ వేయడము అట్లా చేసుకుంటే జనరల్గా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే. అప్పుడు అయినా కూడా అవ్వలేదు అనంటే మనం డాక్టర్‌ని కంపల్సరీ కన్సల్ట్.
డాక్టర్ని కన్సల్ట్ చేసుకోవాలి. ఏమైనా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లోపల ఏమైనా ఇష్యూ ఉందా, ముక్కులో పాలిప్స్ అని ఇట్లాంటివి ఉంటాయి కొన్ని. పాలిప్స్ ఉండడం, లేకపోతే లోపల ఇంజురీ ఉండడము, లేకపోతే ఫారెన్ బాడీ అంటాము, లోపల ముక్కులో ఏదైనా పెట్టేసుకున్నాడు అనుకోండి పిల్లవాడు, వీటి వల్ల కూడా రిపీటెడ్ బ్లీడింగ్స్ అవుతుంటాయి.
ఓకే.
సో అది డాక్టర్కి చూపిస్తే డాక్టర్ చెక్ చేసి దేనివల్ల వచ్చింది అన్నది చూసుకుంటాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు పిల్లల్లో సైనస్ ఇష్యూస్ ఉంటాయి కదా! ఈ సైనస్ ఇష్యూ వల్ల కూడా ఏదన్నా కారణం అయి ఉండొచ్చంటారా?
సైనసైటిస్లో ఏమవుతుందంటే అండి, జనరల్గా సైనసైటిస్ ఉన్న పిల్లల్లో పాలిప్స్ కూడా ఉంటాయి. ముక్కులో పాలిప్స్ ఉండడము అవన్నీ ఉండడం వల్ల లోపల ముక్కు అంతా వాడికి కొంచెం ఇరిటేటింగ్గా ఉండి చాలా అది ఏమంటాం, చాలా సెన్సిటివ్ అయిపోతుంది ముక్కు. ఆ మ్యూకస్ మెంబ్రెయిన్ కూడా చాలా సెన్సిటివ్ అయిపోతుంది.
ఓకే.
ముక్కు గట్టిగా పీలుస్తూ ఉంటాడు వీడు సైనసైటిస్ ఉండడం వల్ల.
అవును.
ఆ ముక్కు కూడా రిపీటెడ్ అంత గట్టిగా గాలి పీల్చినప్పుడు కూడా ఈ ఇన్ఫెక్టివ్ ఇటియాలజీ ఉన్నప్పుడు ముక్కు ఇంజురీ అవుతుంది లోపల మ్యూకస్ మెంబ్రెయిన్. సో వీళ్ళకి ఈజీగా బ్లీడ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. సో, అది కూడా ఒక రీజన్ అంటే ఎక్కువ బ్రీతింగ్ తీసుకోవడం వల్ల ఇది కారణమై.
అవ్వచ్చు. గట్టిగా తీసుకోవాల్సి వస్తుంది. ఇలా ప్రెస్ చేసి తీసుకోవడము, ఆ ముక్కును రబ్ చేయడం ఎక్కువ చేస్తారు పిల్లలు సైనసైటిస్ ఉన్నప్పుడు.
అవును. అవును.
ఇబ్బంది అవుతుంటుంది వాళ్ళకి. వాళ్ళకి సైనసైటిస్ ఉన్న పిల్లల్లో జనరల్గా ఎడినాయిడ్స్, టాన్సిల్స్, టాన్సిలైటిస్ కూడా ఎక్కువ చూస్తుంటాం వాళ్ళలోనే. సో ఇవన్నీ కాజెస్ వాడికంటే ముక్కు మీద ప్రెషర్ పడుతుంది డెఫినెట్గా.
Okay sir. Thank you so much.